హాయ్ ఫ్రెండ్స్, టమోటాలతో గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో తయారు చేసే విధానం చూద్దాము. రైస్ లేక కానీ చపాతీ లేక కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే తయారు చేసే విధానం, ఒక 6-7 టమోటాలు తీసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టిన తర్వాత ఆ స్టవ్ ఆన్ చేసి ప్యాండిల్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి చూడండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమోటాలన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, బాగా ఇలా కలుపుకోవాలి మిక్స్ అయ్యేటట్లా. ఇప్పుడు తగినంత ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి తగినంత. వేసుకొని బాగా కలుపుకోవాలి చూడండి. ఇప్పుడు తగినంత కారం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు మీరైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే కరెక్ట్ క్వాంటిటీలో సరిపోతుంది. కొద్దిగా ధనియాల పౌడరు, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే కర్రీలలో కానీ అండ్ రైస్ లేక కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక నిమిషం మగ్గిద్దాము. ఇలా చూసుకోవాలి మళ్ళీ ఇలా నూనె అంతా తేలేంత వరకు మగ్గించుకోవాలి చూడండి. టమోటాలలో మెత్తగా కావాలి టమోటాలు. తీసుకొని ఇలా బాగా నీట్గా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు ప్లేట్ ముచ్చేద్దాము. ఇలా కలుపుతూ తీస్తూ ఉంటే అది ఆయిల్ అంతా పైన తేలుతుంది. ఇలా ఆయిల్ అంతా తేలింది కదా, ఇప్పుడైతే గ్రేవీ అయితే రెడీ అయింది చూడండి. ఇలా తేలాలి, ఇంత తేలేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే టమోటా కర్రీ అయితే రెడీ అయింది. మీరు కూడా కంపల్సరీ ఇలా చేసుకోండి. అన్నం లేక కానీ చపాతీ లేక కానీ టేస్టీగా, ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మన ఇంట్లో కాయగూరలు ఏమి లేనప్పుడు ఇలా చేసుకుంటే మటుకు పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకతూరి ఇలా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన టమోటా కర్రీ అయితే రెడీ అయింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.